హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. నేనైతే మన హిందూ సనాతన ధర్మంలో భాగంగా కాశీ ప్రయాణం అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను అప్లోడింగ్ జరిగింది. మంచి రెస్పాన్సే వచ్చింది. ఈ వీడియో అయితే మనలాంటి ఒక మోస్తరు మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు, లేబోటి వారికి మనం సైకిల్ స్వామి ఆశ్రమం అని ఒకటి ఉందండి ఇక్కడ. అంటే ఆంధ్ర ఆశ్రమం అని ఒకటి ఉంది పాండేహవాలి ఒక గ్రామంలో. అంటే పాండేహవాలి అని ఒక వీధి మాట కాశీలో. అక్కడ నుంచి మనకి ఆంధ్ర ఆశ్రమం ఉంటుంది. దాని పక్కనే సైకిల్ స్వామి ఆశ్రమం ఉంది. ఆ స్వామి ఆశ్రమానికి అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ మనకి ఎంత అయింది ఖర్చు, ఏంటి, ఇక్కడ సదుపాయాలు ఏంటి అనేది కూడా మీకు ఇంటర్వ్యూ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో చూసేవారంతా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సైకిల్ స్వామి ఆశ్రమం పైన రూపం అంటుంది, బాగా పైన పెంట్ హౌస్ మనకి బట్టలు ఆరేసుకోవడానికి ఉంది. మనం దీనిలో డార్మెటరీ తీసుకున్నా లేకపోతే రూమ్ తీసుకున్నా కూడా చాలా అయితే బాగుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి గంగా నది అయితే ఎలా ఉందో క్లియర్ మాట. ఇక్కడ దగ్గర పక్కనే మానస సరోవర్ ఘాట్ అని ఉందండి, గంగా నది. జస్ట్ మానస సరోవర్ ఘాట్కి వెళ్ళి మనం క్లీనప్ అయిపోయి మొత్తం అన్ని పనులు కూడా చకచకా చేసుకోవచ్చు. పైన పెంట్ హౌస్ అయితే చూసారు కదా, పైన మనం బట్టలు ఆరేసుకునే ప్రాంతం అనమాట. మనం కిందకు వస్తే ఫస్ట్ అది ఫోర్త్ ఫ్లోర్ అనమాట అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడైతే మనకి భోజనశాల అనమాట, భోజనాలు పెడతారు. ఏసీ రూమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకైతే భోజనం అయితే ఫ్రీ అనండి. మనకి రూమ్ అయితే 1000 రూపీస్ నుంచి ఉంటుంది. ఏసీ రూమ్స్ అయితే 2000 నుంచి ఉంటాయి. లేదు మనకి ఒకరిద్దరు వస్తే డార్మెటరీ తీసుకుంటాం అనుకుంటే మనకి ఫస్ట్ చూసారు కింద పడుకున్నది అది కానీ, లేకపోతే పైన హాల్లో బెడ్, పైన హాల్ ఉంది మన రూమ్ దగ్గర తీసుకెళ్లే ముందు, అక్కడ కానీ ఉంటే మనకి ఒక 200 రూపీస్ 150 టైంని బట్టి ఛార్జ్ చేస్తారండి పర్ డే. ఇది కూడా భోజనం అయితే మనకు పెడతారు. భోజనాలు అయితే మనకి చాలా చక్కగా ఉంటాయి, మన ఆంధ్ర ఫుడ్ మొత్తం కూడా. ఇతను సైకిల్ స్వామి ఆశ్రమం అనేది మన తెలుగు వాళ్ళదేనండి. ఇక్కడైతే మనం భోజనం చేయడం జరిగింది. మనకి ఇంకా అందరూ కూడా తెలుగు వాళ్ళు వస్తారండి ఇక్కడికి, మనకి ఇబ్బంది అయితే ఏమి లేదు. చాలా అయితే చాలా బాగుంది. వీడియో చూసేవారంతా మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ నేను ఇంకా ఇంటర్వ్యూ రూపంలో ఇక్కడ దీనికి సంబంధించిన విశేషాలన్నీ కూడా దగ్గర వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. కాశీ వచ్చేవారందరికీ కూడా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. అంటే కాశీకి వెళ్తే మనం ఎక్కడ ఉండాలి, ఏమిటి, మనకు బోల్డ్ బడ్జెట్ అయిపోద్ది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చూసి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మనం ఒక 5000 రూపాయలలో కూడా కాశీ అయితే వచ్చేయచ్చండి. సింగిల్ పర్సన్ వచ్చి ఒక 4000 కూడా సరిపోతుంది మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటేనే. ఏంటంటే మన ఆంధ్ర వాళ్ళకి చాలా ఇబ్బంది అయిన విషయం ఏంటంటే కాశీ అనేది మహా దూరం కదా అనుకుంటారు. కానీ అయితే ఒకసారి వచ్చిన వాళ్ళకి అయితే దూరం, అక్కడ నుంచి అయితే మనకు అలవాటు అయిపోద్ది, చాలా ఈజీ మాట. ఒకసారి వస్తే కాశీ అనేది మనకి చాలా సింపుల్ ప్రయాణం అనే విషయం అయితే మనకి అర్థమవుతుంది. నా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఉండే అతన్ని ఇంటర్వ్యూ తీసుకుని ఇక్కడ దగ్గరలో ఉన్న వారిని, ఎక్కువ సార్లు వచ్చిన వారిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పెద్ద ఆయన కనిపిస్తుంది కదా, ఆయన అయితే ఒక 30 సార్లు వచ్చారంటే ఆయన ఇంటర్వ్యూ తీసుకుని మనం మాట్లాడదామండి.
ఇదైతే సైకిల్ స్వామి గారి పాత ఆశ్రమం అండి. ఆఫీస్ రూమ్ కూడా ఇదే. ఇందాక మనం భోజనం చేసింది అవి కూడా కొత్త ఆశ్రమం అనమాట. దీంట్లోకి వెళ్ళి ఇక్కడ కేశవ గారు ఉంటారు సైకిల్ స్వామి ఆశ్రమంలో, ఆయన అల్లుడు గారు. ఆ కేశవ గారు మెయింటెనెన్స్లో ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఆయన గోపాల్ గారు కూడా ఉంటారు. వాళ్ళని అడిగి ఇంటర్వ్యూ వివరాలు తెలుసుకుందామండి. హాయ్, నేను జగదీష్. అయితే మనం సైకిల్ స్వామి ఆశ్రమం ఉన్నాం. ఇది వచ్చి మన కాశీ వారణాసిలో ఉంది. ఇదంతా కూడా మన తెలుగు వాళ్ళకి సత్రం అనమాట అండి. మన తెలుగు వాళ్ళ పేరు చెప్తే ఇదివరకు andhraasramam ఎలా పేరు, తర్వాత స్థానంలో మళ్ళీ కాశీ వచ్చేసరికి సైకిల్ స్వామి ఆశ్రమం అని పేరు వచ్చింది.
పాండే హవేలీ, బెంగాలీ టోలా దగ్గర.
పాండే హవేల్ అంటారు. ఒకసారి ఈయన అడిగి అయితే మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మీ పేరేంటి?
నా పేరు వెంకన్నబాబు అండి.
వెంకటబాబు అండి. ఇది ఏ ఊరు సార్?
మాది బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, నర్సిపూడి, ఆలమూరు మండలం.
నర్సిపూడి, ఆలమూరు మండలం. ఇది కాశీ రావడం ఇది ఫస్ట్ టైమా?
నేను చాలా సార్లు నుంచి చెప్తున్నాను, 40-50 సార్లు వచ్చాను.
ఓకే అండి, ఓకే. 40-50 సార్లు వచ్చారు. 40-50 సార్లు అంటే దగ్గర దగ్గర సంవత్సరం 2-3 సార్లు వచ్చినట్టు వచ్చారు.
వచ్చానండి.
ఓకే అండి, చాలా మంచి విషయం. ఎందుకంటే మామూలుగా మేము 1-2 సార్లు రావడమే జరగని పని. ఇదైతే ఫస్ట్ టైం నేను రావడం. చాలా కష్టం అనుకున్నాను, కానీ వచ్చిందో తెలిసింది చాలా ఈజీ. మనం చాలా మందిని కూడా పంపొచ్చు ఇక్కడ. కానీ ఇది సైకిల్ స్వామి ఆశ్రమం ఇక్కడికైతే ఎప్పుడు
అవునండి. ఇక్కడ ఎక్కడ రూమ్ దొరకకపోయినా బయట రూమ్ ఉన్నా సరే ఇక్కడ జరిగే అన్నదానం ఎక్కడా జరగదు.
ఓకే అవును,
మీరు ఏ రూమ్ లో ఉన్నారన్నది కాదు, మనం ఎక్కడి నుంచి వస్తాం తెలుగు వాళ్ళు, మనకేం దొరకదు, భాష రాదు, ఏమీ రాదు.
ఓకే అండి, ఓకే
ఇక్కడికి వస్తే కడుపు నిండా అన్నం పెడతారు మెయిన్.
ఓకే అండి,
రాత్రి టైం లేట్ అయిందంటే ఫుడ్ నైట్ టైం కూడా ఉంటది.
ఓకే అండి, ఓకే
ఇంక ఇక్కడ ఉన్న సదుపాయం ఒక మధ్యతరగతి కుటుంబీకులకి అందరికీ కూడా, మన తెలుగు వాళ్ళ సోదరులందరికీ కూడా మనకు నెంబర్ 1 ఆశ్రమం ఏంట్రా అంటే మన తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ఆంధ్రాలో మొత్తం ఫేమస్ ఏంట్రా అంటే సైకిల్ స్వామి.
ఓకే అండి, ఓకే
ఇక్కడ 150 దగ్గర నుంచి 350 వరకు ఉంటుంది ఒక మనిషికి.
ఓకే అండి, ఓకే.
ఒక మనిషికి వచ్చి 150 రూపాయలు ఇస్తారు. మధ్యాహ్నం భోజనం పెడతారు, రాత్రి టిఫిన్ పెడతారు.
డార్మెట్ అయ్యి ఉండొచ్చు.
గార్మెంట్ ఉంటుంది, కామన్ బాత్రూమ్ ఉంటుంది, ఏసీ ఉంటాయి, నాన్
కామన్ ఉంటుంది.
ఓకే
ఏసీ ఉంటాయి. అమౌంట్ మాత్రం చెప్పదు, అర్థమైందా?
ఓకే అండి, ఓకే. అదే అంటే అమౌంట్ అనేది అక్కడ టైంని బట్టి డిసైడ్ అవుతుందండి. అక్కడ ఉన్న ఏరియాని బట్టి, సిచ్యువేషన్ బట్టి. ఇప్పుడు అయితే ప్రజెంట్ దేవి నవరాత్రులు కాబట్టి కొంచెం బిజీగా అయితే ఉండొచ్చు. మహాశివరాత్రి టైం, దేవి నవరాత్రి టైంలో కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 50-100 అడిషనల్ గా ఉంటే ఇక్కడే కాదు, ఎక్కడన్నా కామనే.
50 రూపాయలు
మనకి అది కాదు, అది కాదు మన తెలుగు వాళ్ళకి. ఇది అయితే చాలా బాగుంది అనిపిస్తుంది నాకు.
అది
ఇక్కడికి వచ్చాను నేనైతే యూట్యూబ్ లో సెర్చ్ చేసి వచ్చానండి.
andhraasramam తర్వాత రెండో స్థానం ఇది.
ఓకే అండి, అవునండి.
అయితే నేనైతే తెల్లవారుజామున వచ్చానండి. వస్తే సారు 12 గంటలకి 12 అవుతుంది. నేను కాశీధామ్ ఎక్స్ప్రెస్ దిగి ఇక్కడ రావడం జరిగింది. cycleswamy asramam అంటే ఆటో ఎక్కితే జస్ట్ 100 రూపీస్. నేను ఇంకొక అబ్బాయి వచ్చాము. 100 రూపీస్ ఇక్కడ జాయిన్ చేయి వచ్చాను. వచ్చిన గోపాల్ గారు అని ఉన్నారు. ఆయన వెంటనే కూడా రెస్పాండ్ అయ్యి లాకర్ అయితే సదుపాయం లేదు కానీ మీరు ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి ఒక బెడ్ అయితే ఇచ్చారు. లాకర్ అయితే రేపు పొద్దున ఇస్తానని చెప్పారు. మినిమం ఛార్జ్ చేశారు, బాగానే ఉంది. నాకైతే చాలా బెస్ట్ అనిపించిందండి. మన Naaprayanam9 channel వీక్షకులంతా కూడా మనకి కంపల్సరీ కాశీ వస్తే మనం వారణాసి జంక్షన్ లో దిగినా, బెనారస్ లో దిగినా, లేదంటే మన కాశీలో దిగినా, మాక్సిమం కాశీలో ట్రైన్ అయితే ఆగదు. మిడిల్ క్లాస్ వాళ్ళకి, పెద్ద పెద్దలు వేరే ఉంటారు. ఇక్కడ కూడా పెద్ద పెద్దలు కూడా మీకు 1500 2000 ఆ రేంజ్ లో ఏసీ రూమ్స్ అవి ఉంటాయి.
ఉన్నాయి.
లేదు డార్మెటరీ మనకు బాగా బడ్జెట్ లో వందల్లో కావాలి అనుకున్న వాళ్ళు డార్మెటరీకి ఇదైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది cycleswamy asramam అండి. సరే, ఈ cycleswamy asramam అన్నారు కదా, సైకిల్ స్వామి గారు ఎక్కడ ఉంటారండి?
ఆయన విజయవాడలో ఉంటారండి, హెడ్ ఆఫీస్ లో.
ఓకే ఓకే, అంటే మనం
వీళ్ళకి షిరిడిలోనూ కూడా ఉంది.
ఓకే, మనం కాదు విజయవాడలో కూడా బుక్ చేసుకోవచ్చు రూమ్.
విజయవాడ నెంబర్ ద్వారా కూడా రూమ్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే, బుక్ చేసుకోవచ్చు. మనకి ఏదన్నా కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం cycleswamy asramam రండి. ఒకవేళ ఇక్కడ రూమ్ లేదనుకుందాం, లేకపోతే వీళ్ళు సజెస్ట్, ఒకవేళ లేకపోతే డార్మెటరీ ఇస్తారు, లేదంటే అది కూడా ఫుల్ అయిపోతే ఇక్కడ తెలుగు వారి సత్రాన్ని దేనికో దానికి సజెస్ట్ చేస్తారు వీళ్ళు.
లేకపోవడం అంటే అసలు ఉండదండి.
మనకైతే ఆ ఇబ్బంది అయితే లేదు. నాకైతే చాలా ప్రెజెంటబుల్ గా పీస్ఫుల్ గా ఉంది. ఇప్పుడైతే నా పైకి వెళ్ళి భోజనం అయితే చేసి వచ్చాను, చాలా హాయిగా ఉందండి. ఏదో వచ్చిన తర్వాత మన ఊరు అన్నంత ఫీలింగ్ కలుగుతుంది. Thank you sir.